Hello everyone, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అవని అక్షయ్ ఆఫీస్కి అయితే వస్తుంది. ఇక అవని చేతికి గాయమవుతుంది కాబట్టి ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా ఏమైంది మేడం అంటూ కంగారు పడతారు. ఇక అవని చిన్న యాక్సిడెంట్ అని అబద్ధమైతే చెప్తుంది. ఇక వాళ్ళేమో అసలు ఎవరైనా డ్యాష్ ఇచ్చారా, ఎవడు వాడు, అలాంటి వాడిని వదలకూడదు మేడం, పళ్ళు రాలగొట్టాల్సింది అని వాళ్ళైతే అంటారు. ఇదంతా కూడా అక్షయ్ అయితే చూస్తాడు. ఇక అవని అదేం లేదు, నేనే చూసుకోకుండా పడిపోయానని అబద్ధమైతే చెప్తుంది. ఇక అవని అక్షయ్ రూమ్కి అయితే వస్తుంది. ఇక అవని ఫ్లవర్ డెకరేషన్ చేస్తూ ఉంటుంది. ఇక తమ్ముళ్ళు అన్న ప్రతి మాట కూడా ఆలోచిస్తాడు అక్షయ్. ఇక అవనిని మందులు వేసుకున్నావా అంటాడు. అప్పుడు అవని మనసుకు తగిలిన గాయానికి ఏ మందులు ఉండవండి అంటుంది. అప్పుడు అక్షయ్ నేను అడిగింది చేతికైన గాయం గురించి కాదు అంటాడు. అప్పుడు అవని చేతికైన గాయం గురించి తప్ప మనసు గురించి ఆలోచించారా మీరు అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు ఓ అబ్బాయి వచ్చి సార్ రేపు నాకు లీవ్ కావాలి అని తనైతే అడుగుతాడు. ఇక ఎందుకు అంటే మా చెల్లెలు ప్రెగ్నెంట్ సార్, రేపు సీమంతం చేయాలి అంటాడు. ఇక అక్షయ్ మీ చెల్లెలకి మీరు పెళ్లి చేయలేదు కదా అంటాడు. ఇక అతను మేము చేయలేదు సార్, మా చెల్లె ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుంది, తను చేసింది తప్పే అయినప్పటికీ రక్త సంబంధాన్ని వదులుకోలేము కదా సార్. చిన్నవాళ్ళు ఏదైనా తప్పు చేస్తే పెద్దవాళ్ళమైన మనం వాళ్ళని అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు సార్. మనం వాళ్ళని పట్టించుకోక వదిలేస్తే రేపు వాళ్ళకి ఏదైనా జరిగితే అప్పుడు మనం కూడా కారణం అవుతాం కదా సార్. అందుకే ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి మా చెల్లెలి సీమంతం జరిపిస్తున్నాను సార్, నేను చేస్తున్నది తప్ప సార్ అంటాడు. ఇక అక్షయ్ తన చెల్లెలి గురించి అయితే ఆలోచిస్తాడు. ఇక సరే అవసరం అనుకుంటే ఇంకో 2-3 రోజులు ఎక్కువగా లీవ్ తీసుకో అని అతన్నైతే పంపిస్తాడు. ఇక ప్రణతి ప్రెగ్నెంట్ కాబట్టి కొంత డబ్బు అవనికైతే తీసుకోమని చెప్తాడు. ఇక అవని ఎందుకు అంటే తనకి ఈ టైంలో హెల్తీ ఫుడ్ అవసరం, నువ్వు వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ తీసుకెళ్ళు అని తనకైతే చెప్తాడు. ఇక అవని మీ చెల్లెల మీద నీకు అంత ప్రేమ ఉంటే మీరే తీసుకెళ్ళి ఇవ్వండి, మీ అన్న చెల్లెల ప్రేమకి నేను మధ్యవర్తిగా ఉండడం దేనికి, ప్రేమ మనసులో దాచుకోకూడదు, మాటల్లో తక్కువగా చూపించాలి, చేతల్లో ఎక్కువగా చూపించాలి అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక అక్షయ్ చెల్లెలి దగ్గరికి వెళ్ళాలని డిసైడ్ అవుతాడు. తర్వాత అవని ప్రణతి దగ్గరికైతే వస్తుంది. మీ అక్షయ్ అన్నయ్య నిన్ను చూడడానికి నీకోసం ఇక్కడికి వస్తున్నాడని చెప్తుంది. ఇక భరత్ని అక్షయ్ కొట్టాడు కాబట్టి అప్పుడు ప్రణతి అన్నయ్యకు మీ మీద నా మీద చాలా కోపం ఉంది వదిన, అన్నయ్య రాడు అంటుంది. ఇక అవని మీ అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం, పెద్దవాళ్ళకి మగపిల్లల కన్నా ఆడపిల్లలంటేనే చాలా ఇష్టం, నీ మీద ఉన్న కోపం ఎక్కువ రోజులు ఉండదులే, ఇప్పుడు మీ అన్నయ్య వస్తాడు, తర్వాత మీ అమ్మ నాన్న కూడా ఇక్కడికి వస్తారు, మీ అన్నయ్యకి నేను చేసిన పాయసం అంటే చాలా ఇష్టం, మీ అన్నయ్య వచ్చాక అది పెట్టు, కానీ నేను చేశానని చెప్పకు, నేను ఇంట్లో ఉన్నానని కూడా చెప్పకు అంటుంది. ఇక ప్రణతి ఎందుకు వదినా అంటే అవని నేను ఇంట్లో ఉంటే ఇప్పుడు మీ అన్నయ్య నీ మీద చూపించిన ప్రేమ కోపంగా మారుతుంది, నువ్వు మీ అన్నయ్యతో ప్రేమగా మాట్లాడు, అప్పుడు మీ అన్నయ్య నీకోసం మళ్ళీ మళ్ళీ వస్తాడు అని తనైతే చెప్తుంది. ఇక అప్పుడే అక్షయ్ అయితే వస్తాడు. ఇక అవని చెప్పినట్టుగానే ప్రణతి చేస్తానని చెప్తుంది. ఇక అన్నయ్యను చూడగానే ప్రణతి అన్నయ్య దగ్గరికి పరిగెత్తుకుని వస్తుంది. ఇక అన్నయ్యని హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. అప్పుడు అక్షయ్ ఎలా ఉన్నావమ్మా అంటాడు. అప్పుడు ప్రణతి అమ్మ నాన్న అన్నయ్యలు ఎలా ఉన్నారు అంటుంది. ఇక అక్షయ్ అందరూ నీ గురించి బాధపడుతున్నారు అంటాడు. అప్పుడు ప్రణతి బాధపడడం కన్నా జరిగిన దానికి నా మీద అందరికీ కోపంగా ఉంటుంది కదా, అది నాకు తెలుసు అన్నయ్య అంటుంది. ఇక అక్షయ్, అది చిన్న విషయం కాదు కదమ్మా, మన పరువు మర్యాదలకు సంబంధించిన విషయం కాబట్టి నీ మీద కోపం ద్వేషం ఉంటుంది. కానీ ఆ కోపం ద్వేషం ప్రేమని తగ్గించవచ్చు, కానీ ప్రేమ లేకుండా చేయదు కదా, అందుకే నిన్ను చూడాలని వచ్చాను అంటాడు. ఇక ప్రణతి, అయితే కోపం ద్వేషం ప్రేమని లేకుండా చేయలేవు అంటున్నావు కాబట్టి నీకు వదిన మీద ప్రేమ ఉందని కదా అంటుంది. ఇక అక్షయ్ మారు మాట్లాడకుండా తను తెచ్చిన ఫ్రూట్స్ని అయితే తీసుకొచ్చి ప్రణతి చేతికైతే ఇస్తాడు. నువ్వు దేనికి ఇబ్బంది పడొద్దు, ఏదైనా ఉంటే నన్ను అడుగు అంటాడు. ఇక ప్రణతి, తప్పందా నాదే అన్నయ్య, నేను చేసిన తప్పుకి నువ్వు వదినని దూరం పెట్టొద్దు అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ఇక అక్షయ్ మాత్రం తన మాటలు మాత్రం వినిపించుకోడు. నీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఈ అన్నయ్య ఉన్నాడని మర్చిపోకు అంటూ ధైర్యం అయితే చెప్తాడు. ఇక ప్రణతి ఇంట్లోకి రమ్మని చెప్తుంది. కానీ నిన్ను చూశాను కదమ్మా, ఇక వెళ్తాను అంటాడు అక్షయ్. అప్పుడు ప్రణతి, అన్నయ్య నువ్వు చూపించిన ప్రేమ గుమ్మం బయట ఆగిపోయిందని బాధపడాల్సి వస్తుందన్నయ్య అంటూ ఫీల్ అవుతుంది. ఇక అక్షయ్ ఇంటి వైపు అయితే చూస్తాడు. అప్పుడు ప్రణతి, అన్నయ్య ఇంట్లో నేను తప్ప ఇంకెవ్వరు లేరన్నయ్య అంటుంది. ఇక అక్షయ్ ఇంట్లోకి వచ్చి కూర్చుంటాడు. అప్పుడు ప్రణతి, అన్నయ్య నేను తప్పు చేసి ఉండకపోతే మీరందరూ నా గురించి బాధపడే పరిస్థితి వచ్చిండేదే కాదు అని ఫీల్ అవుతుంది. అప్పుడు అక్షయ్, తప్పులు అందరూ చేస్తారమ్మా, అంత మాత్రాన బంధాలు తెగిపోకదా, అందరికీ నీ మీద ప్రేమ ఉంది, కానీ నువ్వు ఇలా చేసినందుకు బాధ కోపం అంతే, మరో తప్పు చేయకుండా చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించమ్మా, కొన్ని రోజులు ఆగితే అందరికీ నచ్చజెప్పి నేను ఇంటికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాను, నీకోసం ఈ అన్నయ్య ఏమైనా చేస్తాడు అంటూ భరోసా ఇస్తాడు. ఇక ప్రణతి భోంచేసి వెళ్ళమని చెప్తుంది. అప్పుడు అక్షయ్, మనందరం కలిసి భోంచేసే రోజు కోసం ఎదురు చూస్తున్నానమ్మా అంటాడు. ఇక ప్రణతి, నోరైనా తీపి చేసుకో అని తనైతే చెప్తుంది. ఇక వెంటనే అవని చేసిన పాయసం అయితే తీసుకొచ్చి అన్నయ్యకైతే ఇస్తుంది. ఇక అక్షయ్ ఆ పాయసం టేస్ట్ చేయకముందే ఆ ఫ్లేవర్ అయితే గుర్తుపడతాడు. ఇక అవని చేసిందని గుర్తుపట్టి ఇది అవని చేసిన పాయసమే కదా అంటూ కోపం చేస్తాడు. ఇక వెంటనే ఆ కప్పునైతే విసిరేస్తాడు. చెల్లెల మీద ప్రేమతో ఇంటికైతే వచ్చాడు. కానీ అవని చేసిన పాయసం వల్ల కోపంగా వెళ్ళబోతుంటే అవనైతే వస్తుంది. ఇక అవని చూడగానే అక్షయ్కి కోపం మరింత పెరిగిపోతుంది. నీ తెలివితేటలతో నా చెల్లెల్ని మార్చేశావు, ఇప్పుడు నీ వంటలతో నన్ను కూడా మార్చేయాలని చూస్తున్నావా? ఒకప్పుడు నా కుటుంబం నా వాళ్ళు అనేదానివి కదా, ఇప్పుడు ఎవరి జీవితాలు నాశనం చేయాలా, కుటుంబాన్ని ఎలా విడదీయాలా అని ఆలోచిస్తున్నావు కదా, ఇంకెన్ని మోసాలు చేయాలనుకుంటున్నావు, ఇంకేం చేయడం కోసం మళ్ళీ నాకు దగ్గర అవ్వాలని చూస్తున్నావు అంటూ అవనిపై చాలా కోపం చేస్తాడు. అప్పుడు అవని, ఏమండి నేను ఏం చెప్పినా కూడా మీరు వినే పరిస్థితిలో లేరని నాకు అర్థమవుతుందండి అంటుంది. ఇక అక్షయ్, నీ మాటలు నేను నమ్మనని తెలుసు కాబట్టి నీ వంటలతో నన్ను ఇంప్రెస్ చేయాలని చూస్తున్నావా? అయినా నీ తెలివితేటలకి నీ డ్రామాలకి పడిపోవడానికి నేను నా చెల్లెల్లాగా అమాయకుని కాదు అంటాడు. ఇక ప్రణతి, అన్నయ్య జరిగిన దానిలో వదిన తప్పేం లేదన్నయ్య అంటూ జరిగింది చెప్పాలనుకుంటుంది. కానీ అక్షయ్ మాత్రం, నువ్వేం చెప్పకమ్మా, అదంతా మీ వదిన ప్లాన్ అని నాకు తెలుసు, మీ వదిన ఎలాంటిదో మా అందరికి అర్థమైంది, కానీ నీ ఒక్కదానికి అర్థం కాలేదు అంటూ కోపంగా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక అవని ప్రణతి ఇద్దరు కూడా చాలా బాధపడతారండి. తర్వాత పల్లవి ఎలాగైనా సరే పార్వతిని తన గ్రిప్లోకి తెచ్చుకోవాలి అనుకుంటుంది. ఎందుకంటే మామయ్య అవనికి సపోర్టుగా నిలిచాడు కాబట్టి. ఎందుకంటే అవని మీద ఉన్నటువంటి బ్యాడ్ అభిప్రాయం అంతా మారిపోయింది. ఇప్పుడు అవని అంటే తనకి ఒక నమ్మకం అయితే వచ్చింది కాబట్టి.
ఇక పార్వతిని పూర్తిగా తన గ్రిప్లోకి తెచ్చుకోవాలి అనుకుంటుంది. అవని ఏం చేసినా కూడా ఈ కుటుంబాన్ని నాశనం చేయడానికి చూస్తుందని అత్తయ్య గారిని నమ్మించాలి అనుకుంటుంది. వెంటనే పార్వతి దగ్గరికి వచ్చి అవని గురించి బ్యాడ్గా చెప్తుంది. ఇక అవని ఎలాంటిదో మీకు నాకు మాత్రమే తెలుసు, కానీ మిగతా వాళ్ళకి అవని మంచిదని ఫీలింగ్లోనే ఉన్నారని చెప్తుంది. ఇక పార్వతి, అవును అందరూ దాన్ని సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు అలా ఉండబట్టే అవని ఎన్ని చేయాలో అన్నీ చేసేస్తుంది అంటుంది. ఇక పల్లవి, మీరు నాకు ఒక్క అవకాశం ఇస్తే అవని ఎలాంటిదో అందరికీ అర్థమయ్యేలా నేను నిరూపిస్తాను అంటుంది. ఇక ఏంటని పార్వతి అంటే అప్పుడు పల్లవితో ఒక ప్లాన్ చెప్తుంది. పార్వతి సరేనని చెప్తుందండి. పల్లవి ప్లాన్ ప్రకారం అవనిని ఇంటికైతే తీసుకొస్తున్నారండి. ఇక ఏం జరుగుతుందో చూడాల్సిందే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకూడదు. Thanks for watching.